Praise the Lord. దేవుని ఘనమైన మహోన్నతమైన పరిశుద్ధమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం. ముందుగా ఒక కీర్తన ద్వారా దేవుణ్ణి మహిమపరుచుకుందాము. నీరు కట్టిన తోట వాలే, నీటి ఊట వాలే నుండేదారు. నీరు కట్టిన తోట వాలే, నీటి ఊట వాలే నుండేదారు. క్షామములో తృప్తినిచ్చి క్షేమముగా మిమ్ము నడిపించును. క్షామములో తృప్తినిచ్చి క్షేమముగా మిమ్ము నడిపించును. బలపరచును మీ ఎముకలను, బలపరచును మీ ఎముకలను. అధికముగా పాలించుడి, అధికముగా పాలించుడి. మీరు బహుగా పాలించినచో మహిమ కలుగును తండ్రికి. ఈ రీతిగా పాలించినచో శిష్యులై ఉండేదారు. ఈ రీతిగా పాలించినచో శిష్యులై ఉండేదారు. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. లేవ్యాకాండము ఇరవై ఆరవ అధ్యాయం ఆరవ వచనం. నేను మీకు క్షేమము కలుగజేసెదను. I will grant you peace. ప్రభునందు ప్రియమైన దైవజనమ, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చినటువంటి ఈ దినవాక్యాన్ని బట్టి దేవునికి వందనాలు. మీ అందరికీ శుభములు, శుభోదయం. ఈ మాటలు సీనాయి కొండ మీద మోషేతో దేవుడు చెప్పిన మాటలు. ఇస్రాయేల్ ప్రజలు స్వతంత్రం పొందిన తర్వాత, ఐగుప్తు దేశం నుంచి విడుదల పొందిన తర్వాత దేవుడు మోషేతో ఇస్రాయేల్ ప్రజలు ఏ విధంగా తన కొరకు జీవించాలో, తన బిడ్డలై ఎలా బ్రతకాలో వారికి కొన్ని సూచనలు, నియమ నిబంధనలు, కట్టడలు దేవుడు తెలియజేయాలని, అవి తెలియజేయడానికే సీనాయి కొండ మీద మోషేను దేవుడు పిలిచి మరి విధి విధానాలు, వారికి ఒక చట్టము దేవుడు తెలియజేస్తూ చెప్పినటువంటి ఆ మాటల భాగమే ఇరవై ఆరవ అధ్యాయంలో ఆరో వచనంలో మనం చూస్తున్నటువంటి మాట. నేను మీకు క్షేమము కలుగజేసేదను, మీరు పండుకొనున్నప్పుడు ఎవడును మిమ్మను భయపెట్టడు, ఆ దేశంలో దుష్టమృగములు లేకుండా చేసేదను, మీ దేశంలోనికి ఖడ్గము రాదు అని ఈ విధంగా వారికి దేవుడు ఏదైతే చెయ్యాలని ఉద్దేశించాడో ఆ విషయాలన్నీ కూడా మోషేతో ఇశ్రాయేలు ప్రజలకు చెప్పమని చెప్తున్నటువంటి మాట. ఈ మాట మనం చదువుకున్నటువంటి ఆరో వచనం. ఆయన అంటాడు, నాకు మీరు ప్రతిష్ఠితమైన జనము, నేను మీ మధ్యలో ఉంటాను, నా మందిరం మీ మధ్యలో ఉంటుంది. అయితే మీరు ఎలా ఉండాలి? మీరు విగ్రహములను చేసుకొనకూడదు, చెక్కిన ప్రతిమను కానీ బొమ్మను కానీ నిలబెట్టుకోకూడదు. మీరు సాగిలపడటకు ఏదో ఒక రూపముగా చెక్కబడిన రాతిని మీ దేశంలో నిలపకూడదు. నేను మీ మధ్య దేవుడనైనా యెహోవాను. నేను నియమించిన విశ్రాంతి దినములను మీరు ఆచరింపవలెను, నా పరిశుద్ధ మందిరమును సన్మానింపవలెను, నేను యెహోవాను అని చాలా చక్కగా దేవుడు తన్ను తాను తన యొక్క నైజాన్ని, తన యొక్క శక్తిని, తన యొక్క గొప్పతనాన్ని, ఆయన సర్వశక్తి సంపన్నుడు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ వచ్చాడు. కనుక ఇశ్రాయేల్ ప్రజలు ఆ విధంగానే దేవుని చట్టానికి లోబడి దేవుణ్ణి సన్మానిస్తూ దేవుని మందిరానికి వెళ్ళి దేవుని ఘనపరిచి వారు సాగిపోయారు కనుక దేవుడు వారిని బహుగా దీవించి ఆశీర్వదించాడు. ఆ మాట మనం గమనించాం, నేను మీకు క్షేమాన్ని కలగజేస్తున్నానని. ప్రియ దేవుని ప్రజలారా, ఈనాడు ఈ వాక్యము ఈ రోజున మనకు దేవుడు చెప్తున్నటువంటి ఒక సందేశం. మనము దేవుని మన హృదయంలో ఎలా నిలుపుకున్నాం, దేవుని కట్టడల్ని మనం ఏ విధంగా మరి పాటిస్తున్నాం, దేవుని మందిరంలో దేవుని మనం ఏ విధంగా ఆరాధిస్తున్నాం, దేవుని మందిరాన్ని సన్మానించాలి అనేటువంటి మాట కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కారణం ఏమిటంటే ఆయన తప్ప మరి ఒక దేవుడు మనకి ఈ లోకంలో లేడు. ఆయనే మన విమోచకుడు, ఆయనే మన విభుడు, ఆయనే మన రక్షకుడు. కనుక దేవుని మాటలు మనం విని ఆయన్ని మనం నిత్యము ఆరాధించే వారంగా ఉండాలి. అలా ఉన్నట్లయితే దేవుడు మనకు ఈ వాగ్దానాన్ని మన పట్ల నెరవేరుస్తాడు. నేను మీకు క్షేమాన్ని కలుగజేస్తానని అంటున్నాడు. కనుక ప్రియ నేస్తమా, దేవుని యొక్క మాటలు విన్నాం కనుక దేవుని మార్గంలో ప్రయాణం చేద్దాం. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నేటు నీవిచ్చిన ఈ వాక్యాన్ని బట్టి వందనాలు. నీ మార్గంలో మమ్మల్ని ప్రయాణింపచేయమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.